అందరికీ నమస్కారం అండి. రేపు గురువారం గురు పుష్యమి యోగం, అంటే గురువారం రోజున పుష్యమి నక్షత్రం త్రయోదశి వచ్చింది. సో గురువారము పుష్యమి నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజు గురు పుష్య యోగం అని అంటారు ఆ రోజుని. అలాగే ఆ రోజు ఏదైనా పనులు మొదలుపెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, డబ్బుల పరంగా కానీ, బిజినెస్ కానీ ఏదైనా మొదలు పెట్టినారంటే ఆ రోజు దిగ్విజయంగా సక్సెస్ అవుతుంది, దిగ్విజయంగా ముగుస్తుంది. సో ఏదైనా కూడా మీరు ఆ రోజు చేసుకోవచ్చండి. అలాగే ఈరోజు గురు పుష్యమి యోగం కాబట్టి మనము ఆ గురువారము ఆ బాబా ఆశీస్సులు ఎలా ఉన్నాయి, బాబా ఏం మెసేజ్ ఇచ్చారు అనేది ఈరోజు మనం చూద్దామండి. బాబా మెసేజ్ని అడుగుదాము. గురువారం కాబట్టి గురు పుష్యమి యోగము ఎలా ఉంది, మీకు ఎలాంటి మెసేజ్ ఇచ్చారు ఆ బాబా అనేది చూద్దాము. ఓకేనా? అందరికీ ఒకటే రీడింగే, ఇది నెంబర్ 1 నెంబర్ 2 అని ఏం లేదు, ఒకే రీడింగే చూస్తానండి. ఎవరికి కనిపిస్తుందో వాళ్ళకి అది వర్తిస్తుంది అన్నట్టు. ఓకేనా? ఒక నిమిషం మీరు కళ్ళు మూసుకొని మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకోండి. మీకు మంచి జరగాలని మీరు అనుకోండి. ఓకేనా? సో చూస్తాము ఎలా ఉంది, మీకు బాబా ఏం మెసేజ్ ఇస్తున్నారు అనేది చూద్దామండి. ఓకే, జ్ఞానము మరియు వివేకం నుండి మనసుని స్వతంత్రంగా ఉంచుకో, న్యాయ నిర్ణయం చేయవద్దు, న్యాయ నిర్ణయం చేయవద్దు అని వచ్చిందండి. సో మనసుని స్వతంత్రంగా ఉంచుకో అంటే మనసుని పట్టేసినట్టు ఏవేవో ఆలోచనలతో చుట్టేసినట్టు పెట్టకుండా దాన్ని ఫ్రీగా వదులు, స్వతంత్రంగా వదులు. న్యాయం నిర్ణయం అంటే ఇది అట్లా జరుగుతుందా, ఇది ఎట్లనే అవుతుందా, లేకపోతే జరగకపోవచ్చేమో, నెగిటివ్ థింకింగ్ అనేది చేయకండి. నెగిటివ్ థింకింగ్ చేయకుండా నీ మనసుని నువ్వు స్వతంత్రంగా ఉంచు. కంట్రోల్ చేసి, అంటే కంట్రోల్ చేయడం అంటే ఏదేదో దానికి చెప్పి కట్టడి చేసినట్టు, ఇట్లా చేయకూడదు, ఇది అవుతుందేమో అది అవుతుందేమో అని అట్లాంటివి చేయవద్దు అని వచ్చింది. అంటే మనసుని ప్రశాంతంగా పెట్టుకో, నెగిటివ్ థింకింగ్ చేయొద్దు, మనసుని కట్టడి చేయొద్దు, ఫ్రీగా పెట్టు. ఓకేనా? సో ఇంకొకటి చూద్దాము. సో ఏమొచ్చింది అంటే 3 మంత్రములు: మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి కార్యములు చేస్తూ ఉండండి, ఎందుకంటే మీ జీవితంలో ఎప్పటికైనా అవి తిరిగి వస్తాయి. చూడండి, మంచి పనులు చేయండి, మంచి మాటలు మాట్లాడండి, మంచి ఆలోచనలు చేయండి, ఇవే జీవితంలో తిరిగి వస్తాయి అని బాబా నుంచి మెసేజ్ వచ్చిందండి. సో ఇవి 3 మంత్రాలు, అంటే మంచి ఆలోచనలు, మంచి పనులు, మంచి మాటలు మాట్లాడాలి. ఇవన్నీ చేస్తూ ఉంటే అవే మళ్ళీ మీకు జీవితంలో ఎప్పటికైనా అవే తిరిగి వస్తాయి. ఓకేనా? Thank you అండి. Thank you.